ఇప్పుడు పద్మావతి నగర్లో అప్పుడు స్టేడియం ఉంది కదా, స్టేడియం ఉంది. ఆ స్టేడియంలో ముఖద్వారం అయినటువంటి ఇప్పుడు ఏ షాపులు కట్టుకుని ఎవరు ఉండాలి, అది ఇల్లీగల్ గా. ఆ ముఖద్వారం అంతా ఇచ్చాం. ఇరవై అప్పుడు ఇరవై రెండు మంది, ఇరవై మూడు మంది, నలభై ఐదు సెట్లు ఇచ్చాం. ఎవరికి? పత్రికా విలేకరులందరికీ కూడా. ఆ రోజు ప్రింట్ మీడియా అని అన్నారు కానీ ఎలక్ట్రానిక్ మీడియా బాగా తక్కువ ఉన్నారు. మన జిల్లా కేంద్రం కూడా కాదు అప్పుడు, కేవలంగా రా- మనది డివిజనల్ హెడ్ క్వార్టర్ ఉండేది. ఆ రోజుల్లో అక్కడ వద్దని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చాం. అది రెజల్యూషన్ కూడా పాస్ చేశాం. ఇది ఇల్లీగల్ గా ఏమి దానం చేయడానికి అసలు కాదు. ఇది లీగల్ గానే మీకు మున్సిపల్ కౌన్సిల్ రెజల్యూషన్ పాస్ చేసి పద్మావతి నగర్ అయితే బాగుంటుంది చెప్పి పద్మావతి నగర్ అయితే ఇచ్చాం. మన పత్రికా విలేకరులు కొంతమంది చెప్పారు, మీరు కట్టుకొని మొదలు పెడితే ఇది మీకు అది రేట్ అయిపోతుంది. కానీ ఉండేవాళ్ళు కట్టుకోలేకపోయినారు. అది ఒకరు ఎవరు ఉండేవాళ్ళు ఒకరిద్దరు తీసుకుంటే అది మీకు రైట్ వచ్చేది అప్పుడు ఉండే వాళ్ళకు. అది ఇప్పుడు రోజు ఏ- దాని వాల్యూ నేను నాకు చెప్పాల్సిన అవసరం లేదు. వేరు వేరు. సరే, జరిగిపోయి జరిగిపోయింది. దాని తర్వాత దానికన్నా ముందు మనం ఇప్పుడు ఇప్పుడు రాష్ట్ర దగ్గర ఒక మసీద్ పోతాం. ఆడ కూడా దాదాపు ప్రభుత్వ స్థలం మిగిలితే అది కూడా పత్రికల్లో ఇచ్చాం. కానీ అప్పుడు మళ్ళా కొంతమంది ఈ నా- కొంతమంది చివరి సిపిఎం ఎంఎల్, సిపిఐ ఎంఎల్ వాళ్ళు వాళ్ళు ధర్నా చేసి గొడవ చేసి మాకు ఆక్రమించుకుంటారు వితౌట్ నోటీస్. వారికి ఎంతవరకు కూడా పట్ట తర్వాత వేసుకున్న తర్వాత ఏక తప్పలేదు. అది ప్రెస్, అది కూడా ప్రెస్లకి కేటాయించా, మన వాళ్ళు పోలేదు. సరే, తర్వాత బసవతారక నగర్ అంటే ఎన్జిఓస్ కాలనీ, అప్పుడు అక్కడ ఇచ్చాం. మర్చిపోయి చాలా మంది పిల్లలకు ఆడిస్తే ఇద్దరు ముగ్గురు నలుగురు పోయినారు. ఎవరు ఆయన ఒక ఆయన రామకృష్ణ, ఇంకా ఏదో నువ్వు పోతే పోలే కొంతమంది తెచ్చుకున్నారు. మళ్ళీ వెంకటేశ్వరులు ఉన్నాడు, లేదు జనార్దన్ అంటే బయట కూర్చున్నాడు, తెలుసు వాళ్ళకంటే అన్ని విషయాలు. అవి పోలేదు, తప్పు మంది కాదు. నేను దానికోసం చెప్పేది మీ పార్టీ ఇప్పుడు ప్రభుత్వ నామ్స్ ప్రకారం మనకి ఏ రకంగా ఉన్నాయి, ఎందుకంటే ఇల్లు ఉండే వారికి మళ్ళీ ఇల్లు ఇవ్వడానికి లేదు. దానికి కొన్ని ప్రభుత్వ నామ్స్ ఉన్నాయి. ఆ పద్ధతిగా మీరు ఎక్కడ ఇచ్చినా పోతే మంచిది.